నుండి నన్ను ఓ చోటికి పిలిచారు, వెళ్ళా. మళ్ళీ వాళ్ళ బ్రాంచ్ ఎక్కడ ఉందంటే అక్కడికి వెళ్ళా. ఎక్కడో ఎంతో ఆనందంగా నేను వాక్యం చెప్పా, గుండె చీల్చుకుని వాక్యం చెప్పా. ఫిలిప్ అంకుల్ వచ్చారు, పెద్ద ఆయన వచ్చింది. నేను ఎక్కడ హై స్కూల్ గ్రౌండ్లో ఉంటే అక్కడికి వచ్చారు. అయ్యా మీరు రావాల్సింది, ఎందుకయ్యా మీరు వచ్చారు, ఒక ఫోన్ కాల్ చేస్తే నేను వస్తాను కన్నా. పైకి చెప్పడం కాదు, నిజంగానే వెళ్తా, కాకితో కబురు చేసినా వెళ్తాం, పరిచర్య జరుగుతుందంటే. ఫిలిప్ అంకుల్ వచ్చారు, మేమంతా వెళ్ళాం. గుండె చీల్చుకుని వాక్యం చెప్పిన తర్వాత ప్రార్థన చేసుకుంటారని కాసేపు ప్రార్థన చేయమని ఆయన తర్వాత లేచి నిలబడమని కళ్ళు తెరిచాను. ఆయన చివరిలో సగం మంది లేరు. ఏంటి ప్రభు అనుకున్న కంగారు పడిపోయా, బాధ కలుగుతుంది. అయినా కాసేపు నడిపించి అన్నాళ్ళకి అప్పచెప్పి నేను స్టేజ్ దిగా, లోపలికి వెళ్ళా. వరుసలు వరుసలుగా వరుసకి 50 మందిని కూర్చోబెట్టి 100-150 మందికి భోజనాలు పెడుతున్నారు. నేను ఎప్పుడైతే లేచి నిలబడండి కన్నులు మూసుకొని అన్నానో అప్పుడే బెలబెలా వెళ్ళిపోయారంట. ఆ పాస్టరమ్మ గారు ఎంత విధేయత చూపిస్తుందో. నేను అన్నాను అది అక్రమం అమ్మగారు, నేను కారులో ఎక్కడ ఉంటే వచ్చి గబగబా పరిగెత్తుకొచ్చి వందనాలయ్యని అటు ఇటు తిరిగిపోతుంది. This is not right అమ్మగారు అని చెప్పా. యాక్సిడెంట్ అయితే తెల్లవారులు ఉండవు, అక్కడ దూరం నుంచి వచ్చామయ్యా అని సలహా చెప్తుంది. ప్రభువు మాట్లాడేటప్పుడు ఎలా పెడతావు? How can you do that? కేవలం గుండెను గాయపరచడానికే. వర్తమానం వినలేదు కాబట్టే నువ్వు లేచావని నా ఉద్దేశం. వర్తమానం వినలేదు కాబట్టే నీకు ఆకలైందని నా ఉద్దేశం. సురేష్ అన్నాడు మొన్న, పులిగడ్డ పులిపాకలో పనిచేస్తున్నాడు సురేష్. జోలపాలెం అయ్యగారు చనిపోయారు మొన్న యాక్సిడెంట్లో. ఆయన దగ్గరికి వెళ్ళాను. అన్నా అయ్యగారు ఎంత వర్తమానం అందించేవాళ్ళు, 2 గంటలు వర్తమానం అనర్గళంగా అద్భుతమైన సందేశాన్ని అందించేవాళ్ళు అని చెప్పాడు. మాది విజయవాడ అన్న, చిన్న పరిచర్య ప్రారంభించాడు, అద్భుతంగా దేవుడు ఆ బిడ్డను అక్కడ వాడుకుంటున్నాడు. చాలామంది ఇప్పుడు వస్తున్నారు, మనం కూడా సహకరిస్తూ వచ్చాం, సహకరిస్తున్నాం. ఒక మాట అన్నాడు. నేనైతే అన్నొచ్చినప్పుడు ఒక మాట, అందరిలాగా ఆయన 45 నిమిషాల్లో ముగించరు, ఎక్కువసేపు వాక్యం చెప్తారు, ప్రయోజనకరమైన వాక్యం చెప్తారు. అన్నొచ్చినప్పుడు నేను ఒక మాట చెప్పేవాడిని, అయ్యగారు ప్రయోజనకరమైన మాటలే చెప్తారు, మీరు వినాల్సిందే, నేనైతే వింటా, నేనుగా టైం ఇవ్వట్లేదు. ముగించడం ఏమి మీరు అనుకున్నంత త్వరగా ముగించరు.
మీకు ఇష్టం లేకపోతే మీ సమయంలో మీరు మెల్లగా ప్రార్థన చేసుకుని మీరు వెళ్ళి రావచ్చు అని చెప్పానని చెప్పారు. నాకు నచ్చింది ఆ సంగతి. అని సమయము దాటి ఉంచమని నేను ఎక్కడ చెప్పను, వీలైనంత మట్టుకు సమయానికి ముగిస్తాం. కానీ దేవుని పని జరుగుతున్న వేళ వాక్యము వినవలసిన నీవు వాక్యాన్ని పట్టుకోకపోతే ప్రయోజనం లేదు. వాక్యము లేని ప్రార్థన ప్రార్థన కాదు. వాక్యము లేని ఆరాధన ఆరాధన కాదు. వాక్యము దేవుడు, దేవునితో కూడా నీ ప్రార్థన ఏకీభవించి ఉండాలి. వాక్యమును విని వాక్య ప్రకారంగా ప్రార్థన చేయాలి. అది నేను చెప్పినప్పుడు అని కాదు, ఎవరు చెప్పినా, తిమోతి గారు మాట్లాడినా, పిల్లలున్నారు వీళ్ళు మాట్లాడినా, should take the word. యోహాను సువార్త 2వ అధ్యాయములో 12 వచనాలు మనం చదువుకుంటూ వచ్చాం. 13వ వచనం నుండి ఈరోజు మనం చదువుతున్నాం.
యూదుల పస్కా పండుగ
కాదు కాదు, 11 వరకు చదివాం, 12 నుండి చదువుతున్నాం.
అటు తరువాత ఆయనయు ఆయన తల్లి సహోదరు ఆయన శిష్యులు కపెర్నహూమునకు వెళ్ళి
అటు తరువాత ఆయనయు ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయన శిష్యులను కపెర్నహూమునకు వెళ్ళి అక్కడ కొన్ని దినములు ఉండిరి. అందరూ చెప్పండి, అటు తరువాత. క్రాంతి గారు అబ్బాయి, ఎటు తరువాత? అదే ఎటు తరువాత, అటు తరువాత. కానా వివాహములో దేవుడు సూచక క్రియ జరిగించిన తరువాత, యేసయ్య అద్భుతము చేసిన తరువాత, అటు తరువాత. ఒక పని అయిపోవడంలోనే అమ్మయ్యా సర్దుకుందాం అనుకోమాకండి. వేరొక పని కొరకు మీరు సిద్ధపడి ఉండాలి. God's ministry is a continuous processing work. దేవుని పని నిరంతర, ఏమంటారు దాన్ని, ప్రక్రియ. అది నిరంతర ప్రక్రియ. క్లీన్లీనెస్ is నిరంతర ప్రక్రియ. ఇప్పుడు గ్రౌండ్ శుభ్రం చేసామా? అయిపోయింది కా చెప్పండి. సాయంత్రానికి మళ్ళా మామూలే అనండి, మళ్ళా చేయాలి. పరిచర్య కూడా అంతే, ఒక రోజుతో అయిపోయేది, ఒక పూటతో అయిపోయేది. ఎప్పటి వరకు ఉంటుందో చెప్పండి, చెప్పండి అమ్మా. ప్రభువు వచ్చేటంత వరకు, లేక మనము వెళ్ళేటంత వరకు. చెప్పండి, ఈ రెండు మాటలు చెప్పండి. లేక మనము వెళ్ళేటంత ఏముంటుంది? పని. ఏ పని? ప్రభువు పని. దేవునికి స్తోత్రం.